Hello, hi, welcome to my channel Dharani's world. ఈరోజు మనం కోనసీమ తిరుపతిగా పేరుగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వరుని క్షేత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ క్షేత్రం ఆత్రేయపురం మండలంలోని వాడపల్లి గ్రామంలో ఉంది. ఈ వాడపల్లి చేరుకోవడానికి అందరికీ తెలిసిన ఊరు రావులపాలెం. ఈ రావులపాలెం నుంచి బస్సు, ఆటో సర్వీసులు అయితే వాడపల్లి గ్రామానికి నిత్యం ఉంటాయి. తిరుపతి తర్వాత అంతటి పేరు పొందిన క్షేత్రంగా ఈ వాడపల్లి పేరుగాంచింది. ప్రతి శనివారం ఇక్కడ వేల సంఖ్యలో ప్రజలు పోటెత్తుతారు. ఈ గుడిలో 7 శనివారాలు 7 ప్రదక్షిణలు చేసి శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకుంటే తమ కోరిన కోరికలు తీర్చి తమను చల్లగా చూస్తుంటాడని, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇచ్చి తమను కాపాడతాడని ప్రజల విశ్వాసం. ఈ వాడపల్లి క్షేత్రంలోని మూల విరాట్టు ఎర్రచందన రూపంలో శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. నారద మహర్షే ఇక్కడ వెంకటేశ్వరుని ప్రతిష్ఠించినట్లు పురాణాలు చెప్తున్నాయి. గుడి ఎంట్రన్స్లోనే భక్తులందరికీ గుడి యొక్క చరిత్ర విశిష్టతలు తెలిసే విధంగా బోర్డులు ఏర్పాటు చేసి ఉంచారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద గోవింద.
ఈ వాడపల్లి వెంకటేశ్వరుని విశిష్టత చెప్పాలంటే చాలానే ఉంది. 7 శనివారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలమని ప్రజలు ప్రగాఢంగా నమ్ముతున్నారు. స్వయంభు క్షేత్రమైన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని వరుసగా 7 శనివారములు దర్శించినచో భక్తులకు కోరికలు తప్పక నెరవేరును. ప్రారంభించే మొదటి శనివారం ధ్వజస్తంభం వద్ద నిలబడి మీ మనస్సులోని కోరికను స్వామివారికి నివేదించుకుని 7 సార్లు ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకుంటే తప్పక తమ కోరికలు నెరవేరుతాయని ప్రజలు ప్రగాఢంగా నమ్ముతున్నారు. పలు రాష్ట్రాల ప్రజలు కూడా ప్రతి శనివారం ఈ వాడపల్లి క్షేత్రానికి చేరుకుని తమ తమ కోరికలను తీర్చుకుంటున్నారు. కోరిన కోరికలు తీర్చే స్వామిగా ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడ కొలువై ఉన్నారు. పురాతన చరిత్రగల ఆలయాలలో ఈ ఆలయం ఒకటి. ప్రతి ఏడాది చైత్రశుద్ధ ఏకాదశి నాడు శ్రీ స్వామివారి కళ్యాణం వైభవంగా జరుగుతుంది. ఈ కళ్యాణం చూసేందుకు ప్రజలు బారులు తీరుతారు. దానిలో భాగంగానే జరిగే రథోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది.
భక్తులందరూ తమ మొక్కులు చెల్లించుకుని స్వామివారి ఆశీస్సులు పొందుతారు. అందులో భాగంగానే తలనీలాలు, తులాభారం తూచి వెంకటేశ్వరునికి కానుకగా ఇస్తారు. ఈ క్షేత్రంలో దూర ప్రాంతాల నుండి విచ్చేసే భక్తుల కోసం నిత్యాన్నదానం కూడా జరుగుతుంది. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు, తిరిగి 4 గంటల నుండి 8 గంటల వరకు ఆలయం తెరిచి ఉంటుంది. శనివారం మాత్రం ఉదయం 4 గంటల నుండే వెంకటేశ్వర స్వామి వారి దర్శనం లభిస్తుంది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.